కాంటినెంటల్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న Mohan Babu ఆరోగ్య పరిస్థితిపై బులెటిన్ విడుదల చేశారు వైద్యులు. ఒళ్ళు నొప్పులు, ఆందోళన వంటి కారణాలతో ఆయన ఆసుపత్రిలో చేరారని వైద్యులు తెలిపారు. వైద్య పరీక్షల అనంతరం ఆయనకు కంటి దిగువ భాగంలో గాయమైనట్లు వైద్య బృందం గుర్తించింది. అదేవిధంగా బీపీ ఎక్కువగా ఉందని, గుండె కొట్టుకోవడంలో హెచ్చుతగ్గులు ఉన్నాయని వైద్యులు గుర్తించారు. ఈ మేరకు సంబంధిత వైద్య బృందం ఆయనకు చికిత్సనందిస్తోంది. Mohan Babu స్థిమితంగా లేరని వైద్యులు చెప్పారు. తన చుట్టూ ఏం జరుగుతుందో మోహన్ బాబుకు అర్థం కావడం లేదన్నారు. మోహన్ బాబుకు బీపీ, హైపర్ టెన్షన్ ఉన్నాయని అంటున్నారు. రెండు రోజులు ఆసుపత్రిలోనే ఉండాలని కాంటినెంటల్ ఆసుపత్రి డాక్టర్లు తెలిపారు.
ఓ అగా మీడియా ఎంత మీడియా అయినా, మీడియాకి ఎంత స్వతంత్రం ఉన్నా, మీడియాకి కలం గళ కలం గళము ఎంత గట్టిగా ఉన్నా సరే, మీరు మొహం మీద మైక్ పెట్టేసేసి అర్ధరాత్రి చీకట్లో, పైగా పర్మిషన్ కాదు, అలా పర్మిషన్ లేకుండా వచ్చేసారు, ఎవరు చెప్పకుండా వచ్చేసారు, వచ్చేసి ముఖం మీదకి మైక్ పెట్టేసి అడ్డదిడ్డమైన ప్రశ్నలు అడిగితే మరి మనిషి కోపం రాదా? ఆ మైక్ లాగేశారు. దాంతో మీడియా మీద విరుచుకుపడ్డారు, అది పెట్టారు అని చెప్పి మీడియాలో చెప్పడం, మీడియాలో విరుచుకుపడ్డే లక్షణం కాదు మోహన్ బాబుది. Mohan Babu మీడియాతో ఎంతో మిత్రుడిగా ఉంటాడు, ఎంతో మైత్రితో ఉంటాడు. సందర్భాన్ని బట్టి అక్కడ అతను ఆ మైక్ అతను పట్టుకుని అతను మైక్ మొహం మీద పొడిచాడు. చీకట్లో మొహం మీద అలా పెట్టేటప్పటికి చిరాకేసి మైక్ అని చెప్పి మైక్ లాగాడు. దాన్ని మైక్ మీడియా మీద దాడి అంటూ మాట్లాడటం, దాన్ని కొంతమంది తెలిసి తెలియక రాదు. కానీ దయచేసి మీరు తెలుసుకోండి, అది దాడి, మీడియా మీద దాడి చేసే మనస్తత్వం, దాడి చేసే వ్యక్తిత్వం, దాడి చేసే అవసరము అవకాశము ఎప్పుడు Mohan Babu చేయడు, చేయడు కూడా.
నిన్న వచ్చినప్పుడు బీపీ చాలా ఎక్కువగా ఉండేది. ఆయన హైపర్ టెన్సివ్ పేషెంట్, కానీ బీపీ చాలా ఎక్కువగా ఉండేది, two hundred almost two hundred దగ్గరగా ఉండేది. సో అందుకని దానికి దాని ప్రకారంగా టెస్టులు చేసి ఒక ఈసీజీ తీసాము, అది నార్మల్గానే ఉండేది. ఈకో కూడా చెక్ చేసాము, హార్ట్ అంతా నార్మల్గా ఉందా లేదా అని. సో బీపీ ట్యాబ్లెట్స్ ఇచ్చి సెటిల్ చేసాం నిన్న నైట్కి. ఈరోజు కూడా బీపీ ఇంకా కొద్దిగా ఎక్కువగా ఉంది. సో అకార్డింగ్లీ మెడిసిన్స్, అవసరమైన మెడిసిన్స్ ఇస్తాం.